కార్ కార్మిక రైతులు చాలా నష్టపోతారు పెద్దవాళ్ళవి అన్నీ వాళ్ళే జోటిచ్చారు నా ఒడ్లు గిట్ట మొత్తం మెత్తాల బట్టి నీళ్ళలో నా కుప్పవా ఉన్నది ఎనిమిది ట్రాక్టర్ల వడ్లు ఉన్నది మీతో వాళ్ళందరి జోటిచ్చారు ఇక ఇక్కడ ఇంకా సెంటర్ గిట్టలు పట్టించుకుని లేదు పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళే ముందుకు బోలిచ్చేసారు ఇలా ఇలాంటి ఇక అమౌంట్ ఇచ్చిన వాళ్ళు లోపల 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 చేతులు పెట్టి వాళ్ళే దూకిచ్చారు మీతో ఉన్న అట్లనే అట్లే ఉంచారు ఆయన ఏమి కాబట్టి మరి ఎవరు పట్టించుకుంటలేరు అందుకోసమే బీఆర్ఓల కూర్చో మాకు కాంట పెట్టలేరు చుట్టుముట్టే కాంట కిట్టి అట్లనే విడిచిపెట్టి సపడాకు వచ్చేసి ఆ బాధతోనే మేము బోరేళ్ళకి కిరాయి లేక ఇబ్బందులు పడుతున్నాం మళ్ళీ నువ్వులు పట్టించుకుంటలేరు ఇక పై అధికారులను చర్య తీసుకోలేదని మనం చేస్తాం నాలుగున్నర నుంచి పడ్డది ఇప్పుడు ఇప్పటిదాకా తైలారి ఆరు కొట్టెల దాకా పడ్డది ఇక ఆడికి మో నీళ్ళు వారుతున్నాయి కుప్ప కొట్టుకోపోతానున్నది కాయిదాలు చదువు మీద ఎవరు ఏరిలో పట్టించుకునేటువంటిది వాళ్ళు వస్తలేరు ఇక నా ఇబ్బంది ఉన్న సార్ మనం ఇక సెంటర్లో గిట్ట పట్టించుకునే లేదు ఇక సెంట్రల్ ఆయన లింగం గిట్ట ఉన్నాడు పెద్ద పెద్దలే ఉన్నలే జోకిచ్చేసి ఇక నా కుప్పని గిట్ట కానీ డబ్బులు వేయలేనంటే ఇక నా కుప్ప నాకు లేరు ఏమి ఇస్తలేరు ఇక్కడ నీళ్లు గిట్ట లేవు సరిగ్గా ఒక టెంట్ లేదు ఏమి లేవు సార్ ఇక్కడ ఇక్కడ మెయిన్ ఇబ్బంది ఏమంటే కూలీలో కొలుతా వర్షాలు పడతాయని చెప్పి బొట్టాల సప్లై సరిగా లేదు సెంటర్ సరిగా ఇవ్వడు పట్టించుకుంటలేడు ఖాళీ లింగం సామాన్య రైతు రైతు వాడు రైతు రైతు పెట్టి ఒక అధికారి వచ్చింది లేదు అధికారు చూసింది లేదు ఇది కాంటలు అయి మూడు మూడు రోజులు అవుతున్నాయి లారీలు ఏడు మంది లేబర్తో ఎన్ని కాంటలు అయితే రోజుకు రెండు లారీలు అయినా నలభై ఐదు రోజులు పడతాయి సుమారుగా ఇంకా ఇరవై ఐదు ఇరవై ఎనిమిది లారీల ఒడ్డు ఆందోళన వాళ్ళు ఈ అందోల్ గ్రామంలో ఒక అధికారాన్ని కూడా ఇక్కడ రావడం లేదు ఒక జిల్లా నాయకుడు లేదు ఒక మంచి ఒక సిబ్బంది కూడా లేదు అసలు బీఆర్ఓలో నమ్ముకుంటే ఇక్కడ తెలంగాణ రైతులు ఎంత నష్టపోతారు వాళ్ళు అమలు లేకపోతే అమలును సమకూర్చాలి బోటేళ్ళు ఇవ్వాలి టాపర్ లేవు ఇప్పుడు టాపర్ ఇస్తే ఇప్పుడు నాణ్యం ధాన్యం నానిపోకుండా మాకు ముందు సూచన ఇచ్చు ఇక్కడ సూచన వర్షం పడుతుంది అని మూడు రోజులు రెండు రోజులు ముందు చెప్పాలి టెక్నాలజీ పెరగలేదా అదే బోటారాలు లేవు బోటేలు ఇచ్చిందా ఇప్పటికైనా మాకు బోటేర సౌకర్యం కల్పించి వెంబడే లేబర్ కల్పించి ఐదారు రోజులలో పోటీ మాకు చర్య తీసుకో ముఖ్య అధికారులను సూచిస్తున్నాం